Hi friends, welcome back to P F Education Telugu. ఈ వీడియోలో E P F construction of house use చేసిన తర్వాత మళ్ళీ సేమ్ పారా యూజ్ చేసినట్లయితే పిఎఫ్ క్లెయిమ్ అనేది రిజెక్ట్ అవుతుంది. సో ఇక్కడ ఒక డెమో ఇక్కడ మనము చూద్దాము. సో ఇక్కడ వీరు పిఎఫ్ అప్లై చేశారు, క్లెయిమ్ అనేది రిజెక్ట్ అయింది. సో ఇక్కడ మనకు ఆన్లైన్ సర్వీస్ పైన క్లిక్ చేసిన తర్వాత ట్రాక్ క్లెయిమ్ స్టేటస్ అనే ఆప్షన్ ఇక్కడ కనిపిస్తుంది కదా. సో దీనిపైన క్లిక్ చేసి మీరు ఎన్ని టైమ్స్ పిఎఫ్ అప్లై చేశారు, ఎన్ని టైమ్స్ సెటిల్ అయింది, ఎన్ని టైమ్స్ రిజెక్ట్ అయింది అనే స్టేటస్ ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ నేను ఇప్పుడు క్లిక్ చేసి చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా క్లెయిమ్ యొక్క రిజెక్టెడ్ రీజన్ని మనం ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ వీరు కన్స్ట్రక్షన్ ఆఫ్ హౌస్ అనేటువంటి పారాను ఉపయోగించారు. ఈ పారా ఉపయోగించాలంటే మినిమం సర్వీస్ ఫైవ్ ఇయర్స్ అనేది ఉండాలి. కానీ ఇక్కడ క్లెయిమ్ అనేది రిజెక్ట్ అయింది. ఎందుకంటే claim rejected already advance for construction of house on twenty three eleven two thousand twenty one. అంటే టూ థౌజండ్ ట్వంటీ వన్లో ఆల్రెడీ ఈ పారా ద్వారా పిఎఫ్ అమౌంట్ విత్డ్రా చేసుకోవడం జరిగింది. మళ్ళీ సేమ్ పారా ద్వారా రెండోసారి క్లెయిమ్ అనేది అప్లై చేశారు. సో పిఎఫ్ అనేది రిజెక్ట్ అయింది. వన్స్ కన్స్ట్రక్షన్ ఆఫ్ హౌస్ పారా ఉపయోగించినట్లయితే నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ వరకు ఈ పారాని మీరు యూజ్ చేయడానికి ఉండదు. వేరే యొక్క రీజన్ని మీరు ఉపయోగించవచ్చు. అది natural calamities, purchase of handicap equipment, illness, higher education. So ఇటువంటివి మీరు యూజ్ చేసి పిఎఫ్ క్లెయిమ్ అనేది విత్డ్రా చేసుకోవచ్చు. ఓకే, వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.